అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే మకర రాశి వాళ్ళకి కృషిశీలత పెరుగుతుంది, నైపుణ్యాలు పెంచుకుంటారు. అలాగే సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెంచుకునే విధంగా, ఇబ్బంది పెట్టే శత్రువులను అధిగమించే విధంగా ఆలోచనలు చేస్తూ ముందుకు పెడతారు. భాగస్వామి వ్యవహారాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయం మీద కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. దూర ప్రదేశాల్లో కొరకు మీరు ఆలోచనలు చేయడం అనేది ఎక్కువ శాతం అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అంతేకాకుండా జీవిత భాగస్వామితో కలిసి దూర ప్రదేశాలకు వెళ్ళడానికి, విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లోనూ, దూర ప్రదేశాల్లో ఉండే సంతానంతో డిస్కస్ చేయడానికి మొదలైన వాటికి అవకాశం ఉన్న రోజుగా దీన్ని మనం భావించవచ్చు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వాళ్ళకి హృదయాందోళనని అధిగమించాలి. అలాగే విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సంక్షేమం కోసం ఎక్కువ కృషి చేస్తారు. అలాగే సంఘంలో గుర్తింపు, గౌరవం కోసం శత్రువుల మీద విజయం సాధించడానికి, నైపుణ్యాలు పెంచుకోవడానికి, కృషిశీలతతో ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు అధికంగా ఉంటాయి. క్రీడాకారులు కానీ విద్యార్థులు కానీ అధికంగా కృషి చేస్తారు. అనుకున్న ఫలితాలు సాధించడంలో అధిక కృషితో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆల్రెడీ ఉన్న ఖర్చులు అంటే సంతాన సంబంధమైన ఖర్చులు లాంటివి, సంతానానికి సంబంధించిన ఆరోగ్యపరమైన విషయాలు కావచ్చు, అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో కావచ్చు, పెట్టుబడులకు కావచ్చు, వాటికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ దృష్టి కేటాయిస్తూ వాటికి సంబంధించిన ప్రణాళికను ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉంది ఈరోజు?
మీనరాశి వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకోవడానికి, అలాగే ప్రాథమిక విద్యలో ఉండే వ్యక్తులకి విద్యాపరమైన విషయాల మీద ఒక అవగాహనకి, అంతేకాకుండా నూతన అంశాలు నేర్చుకోవడానికి అనుకూలమైన సమయంగా దీన్ని మనం పరిగణలోకి తీసుకోవచ్చు. అంతేకాకుండా ప్రయాణాలు చేసేవారికి కానీ, లేకపోతే సంతానం యొక్క విద్యకు సంబంధించి కొత్త ఆలోచనలు చేసేవారికి కానీ, సంతాన అభివృద్ధి కొరకు ఆలోచనలు చేసేవారికి కానీ ఇది కొంత ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయవలసిన విషయంగా మనం చెప్పొచ్చు ఈ సమయాన్ని. అంతేకాకుండా విద్యార్థుల విద్యకు సంబంధించిన విషయాల్లో, రాత నైపుణ్యాలకు సంబంధించిన విషయాల్లో కొంత ఎక్కువ శాతం దృష్టి కేటాయించాలి. హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల వాళ్ళకి జ్ఞాపక శక్తిని పెంపొందించుకుంటారు. రాత నైపుణ్యాలు పెంచుకోవాలి. అలాగే కేవలం వినడం మాత్రమే కాకుండా శ్రద్ధ పెంచుకుంటూ 1-4 సార్లు రాయడం బట్టి విన్నది కూడా గుర్తుండే అవకాశం ఉంటుంది కనుక ఆ విధంగా చేయాలి. కొత్త అంశాలు నేర్చుకోవడంలోనూ, హాస్టల్ వసతి కొరకు చేసే ప్రయత్నాల్లోనూ చాలా వరకు అనుకూలమైన మార్పులు ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.